ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఘన నివాళులు. అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగించాలి. మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెళ్ల మల్లికార్జున గౌడ్. అంబేద్కర్ స్ఫూర్తిని నేటి తరం యువత, విద్యార్థులు కొనసాగించాలని మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెళ్ల మల్లికార్జున గౌడ్ సూచించారు. భారత రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగం ద్వారా దేశానికి దశ దిశ చూపిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని శనివారం మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెళ్ల మల్లికార్జున గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ మాజీ కౌన్సిలర్ మామిళ్ల ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికే కాదు ప్రపంచానికి ఆదర్శమైన వ్యక్తి, దిక్సూచి, మార్గదర్శి పేర్కొన్నారు. ప్రజా జీవితంలో ఒక మహోన్నత నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతీయుల గుండెల్లో చిరస్మరణీయుడని అని గుర్తుచేశారు. ఆయన బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం చేసిన కృషిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడిచి ఆయన ఉన్నత ఆశయాల నెరవేర్పుకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు అన్నారు. అంటరానితనం, అసమానతలు, వివక్షాలపై అలుపెరుగని పోరాటం చేసిన మహనీయుడు, కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపిన మహానుభావుడు అంబేద్కర్ అన్నారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కృష్ణారెడ్డి, మాజీ కౌన్సిలర్లు వంజరి జయరాజ్, ఆర్కే శ్రీనివాస్, మాయ మల్లేశం, నాయకులు ఏనుగుల రాజు, మోచి కిషన్, కండేల సాయిలు తదితరులు ఉన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్.
మన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈరోజు మెదక్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం. మనకు అందరు తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం భారతదేశానికి కాదు, ఈ ప్రపంచానికి ఆదర్శమైనటువంటి వ్యక్తిగా మరి వారు కొనయా కొనియాడబడుతున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఏదైనా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉంటూ మిగతా సభ్యులందరినీ కలుపుకొని ఈ భారతదేశానికి, ఈ భారతదేశం యొక్క భవిష్యత్ ఏ విధంగా ఉండాలి, వాణిజ్యపరంగా కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ఇట్లా రాజ్యాంగ పరంగా కావచ్చు, ఈ భారతదేశం సుసంపన్నంగా సువిశాలమైన భారతదేశానికి ప్రపంచంలో ఒక మార్గదర్శకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చే దిశగా వారు ఎనలేని కృషి చేశారు. మరి ఆ రాజ్యాంగమే ఈరోజు భారతదేశాన్ని ప్రపంచం కూడా మరి ఈ రాజ్యాంగాన్ని అనుసరించే విధంగా, ఈ రాజ్యాంగం పట్ల అమితమైన గౌరవం ఉండే విధంగా ఒక గొప్ప బహుమతిని ఈ దేశ ప్రజలకి భావితరాలకు అందించడం జరిగింది. సమానత్వ హక్కు, స్వేచ్ఛా హక్కు, రాజ్యాంగపరమైనటువంటి హక్కులు, బాధ్యతతో పాటు అన్ని రకాలుగా కూడా మరి ఈ పౌరులు మన భారతదేశంలో సంతోషంగా జీవిస్తున్నట్టు ఎవరి హక్కులు వాళ్ళు కాపాడుకొని ముందుకు పోయే దిశగా మరి వారి రాజ్యాంగాన్ని ఇచ్చారు. అంతేకాదు, ఇలా ఈ ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో కూడా ఈ వ్యవస్థ ఎట్లా ఉండాలి, రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉండాలి దాని మీద కూడా దాన్ని రికాల్ చేసే విధంగా కూడా మరి భారతరత్న అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం సూచించారు. మరీ ముఖ్యంగా మరి ఎప్పుడు కూడా బలవంతుని మీద బలవంతుడు ఎప్పుడు కూడా బలహీనుని మీద ఆధిపత్యం ప్రదర్శిస్తూనే ఉంటారు. కాబట్టి నాడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన చేసి ఈ చిన్న రాష్ట్రాలు ఏర్పడడానికి ఆద్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా తెలంగాణ యావత్ కూడా గుర్తుంచుకుంటా ఉంటారు. ఆర్టికల్ త్రీ అనేది లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. మరి ఆ రోజే మరి నిన్నటికైనా సరే ఈ బలవంతుడు ఎప్పుడు బలహీన మీద సవారీ చేస్తూనే ఉంటాడనే ఉద్దేశంతో ఏదైనా బిల్లు అంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కోసం ఏదైతే ఎప్పుడు కూడా మెజారిటీ అభిప్రాయం కాదు, ఆ రాష్ట్ర శాసనసభలో మరి ఆ రోజు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఆంధ్ర ప్రాంతంకు ఉండే, నూట పంతొమ్మిది మంది తెలంగాణ ప్రాంతంకు ఉండే. మరి మెజారిటీ అభ్య సభ్యుల అభిప్రాయం మేరకు రాష్ట్రాలు ఏర్పడడం కాదు.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.